IPL మ్యాచ్లు ఫ్యాన్స్ను ఉర్రూతలూగిస్తున్నాయి. సమ్మర్లో మ్యాచ్లు చూస్తూ అభిమానులు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఐపీఎల్ మెగా టోర్నమెంట్ దాదాపు తుది దశకు చేరుకుంది. ఇప్పటికే కోల్కతా నైట్ రైడర్స్ ప్లే ఆఫ్కు వెళ్ళిపోయింది. ఇక మిగతా మ్యాచ్లలో గెలిస్తే ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అలా మొదటి స్థానాన్ని దక్కించుకుంటే మే 21న అహ్మదాబాద్లో జరిగే క్వాలిఫైయర్ 1 పోరులో ఆ జట్టు ప్రత్యర్థి జట్టుతో తలపడుతుంది. ఒకవేళ కోల్కతా ఆడబోయే మ్యాచ్లు ఓడిపోయి రాజస్థాన్, హైదరాబాద్ టీమ్స్ మెరుగైన నెట్ రన్ రేట్ సాధిస్తే అప్పుడు ఆ జట్టు 3 లేదా 4 స్థానానికి పరిమితం అవుతోంది. గత ఆదివారం చెన్నై జట్టుతో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ ఓడిపోవడం ఆ జట్టుకు ఇబ్బందికరంగా మారింది. అయినప్పటికీ 16 పాయింట్లతో ప్లే ఆఫ్స్కు వెళ్లేందుకు రాజస్థాన్ జట్టుకు మెరుగైన అవకాశాలు ఉన్నాయి. ఇవాళ జరిగే మ్యాచ్లో లక్నో ఢిల్లీని ఓడిస్తే అప్పుడు సమీకరణాలు మారిపోతాయి. చెన్నై, హైదరాబాద్ జట్లు మరింత సౌకర్యమైన స్థితిలో ఉంటాయి. అలా కాకుండా ఢిల్లీ చేతిలో లక్నో గెలిచినా పాయింట్ల పరంగా అది 5 లేదా 6వ స్థానానికి పరిమితం అవుతోంది. కానీ ప్లే ఆఫ్స్కు వెళ్లేందుకు ఆ జట్టుకు అడ్డంకులు ఏర్పడతాయి. ఇక గత మ్యాచ్లో లక్నో జట్టుపై హైదరాబాద్ ఏకపక్ష విజయాన్ని సాధించడం ఆ జట్టుకు లాభంగా మారింది. హైదరాబాద్ టీం ఆడే నెక్స్ట్ 2 మ్యాచ్లలో గెలిస్తే ప్లే ఆఫ్స్ అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కోల్కతా, రాజస్థాన్ జట్లు సాధించే విజయాలపై ఆధారపడి మొదటి రెండో స్థానానికి వెళ్లే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒకవేళ హైదరాబాద్ జట్టు తదుపరి మ్యాచ్లలో ఓడిపోతే అది చెన్నై, బెంగళూరు, లక్నో జట్టుకు లాభం చేకూర్చుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ హైదరాబాద్ 2 విజయాలు సాధించాలి. ఇక రాజస్థాన్ జట్టుపై సాధించిన విజయం చెన్నై జట్టుకు లాభం చేకూర్చింది. చెన్నై జట్టు ప్రస్తుత సీజన్లో 13 మ్యాచ్లు ఆడి 7 విజయాలను నమోదు చేసింది. నెట్ రన్ రేట్ +0.528గా ఉంది. చెన్నై బెంగళూరుతో చివరి మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఈ మ్యాచ్లో కనుక చెన్నై గెలిస్తే నెట్ రన్ రేట్ ప్రకారం ప్లే ఆఫ్స్కు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఒకవేళ ఓటమి పాలైతే 5వ స్థానానికి పడిపోతుంది. అప్పుడు బెంగళూరు లేదా లక్నో 4వ స్థానానికి వస్తాయి. దీంతో చెన్నై ప్లే ఆఫ్స్కు వెళ్లేందుకు అవకాశం ఉండదు. ఒకవేళ బెంగళూరుతో తక్కువ పరుగులతో ఓడిపోతే చెన్నై 4వ స్థానంలో ఉండేందుకు అవకాశం ఉంటుంది. అప్పుడు నెట్ రన్ రేట్ ప్రకారం ఆ జట్టు ప్లే ఆఫ్స్కు వెళ్తుంది. ఇక ఢిల్లీ జట్టుతో జరిగిన మ్యాచ్లో సాధించిన విజయం ద్వారా బెంగళూరు పాయింట్ల పట్టికలో 5వ స్థానంలో కొనసాగుతోంది. బెంగళూరు జట్టు తన చివరి మ్యాచ్ను చెన్నైతో ఆడుతుంది. ఒకవేళ బెంగళూరు చెన్నైపై 18 లేదా అంతకంటే ఎక్కువ పరుగులతో విజయం సాధించాలి. ఒకవేళ బెంగళూరు ముందుగా బ్యాటింగ్ చేస్తే 200 పరుగులు సాధించాలి. చెన్నై ముందుగా బ్యాటింగ్ చేసి 200 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశిస్తే బెంగళూరు 18.1 ఓవర్లలో దానిని ఛేదించాలి. హైదరాబాద్ జట్టు ఆడే మ్యాచ్లలో ఒకటి మాత్రమే గెలిచి లక్నో తన చివరి 2 మ్యాచ్లు గెలిస్తే చెన్నైపై సాధించిన గెలుపులో ఎటువంటి లెక్కలు లేకుండా బెంగళూరు నాకౌట్కు వెళ్తుంది. ఢిల్లీ టీం బెంగళూరు చేతిలో ఓడిపోవడం దాని నాకౌట్ అవకాశాలను దారుణంగా ప్రభావితం చేసింది. ఢిల్లీ జట్టు ప్లేఆఫ్స్కు వెళ్లేందుకు అవకాశాలున్నాయి. అయితే అందుకు అద్భుతాలు జరగాలి. లక్నో జట్టుతో జరిగే మ్యాచ్లో ఢిల్లీ ఖచ్చితంగా గెలవాలి. హైదరాబాద్ జట్టు ఆడే చివరి 2 మ్యాచ్లలో భారీ తేడాతో ఓడిపోవాలి. చెన్నై జట్టును బెంగళూరు ఓడించాలి. అప్పుడు పాయింట్ల పరంగా ఢిల్లీ హైదరాబాద్ కంటే ముందుంటుంది.
హైదరాబాద్ ఆడే చివరి 2 మ్యాచ్లు 160 పరుగుల తర్వాత ఓడిపోయి లక్నో జట్టును ఢిల్లీ 96 లేదా అంతకంటే ఎక్కువ పరుగులతో ఓడిస్తే పాయింట్లు టై అవుతాయి. అప్పుడు ఢిల్లీ జట్టు ప్లే ఆఫ్కు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ఇక గత బుధవారం జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ 10 వికెట్ల తేడాతో విజయం సాధించడం లక్నో అవకాశాలను దారుణంగా దెబ్బతీసింది. లక్నో ప్రస్తుతం 12 పాయింట్లు కలిగి ఉంది. లక్నో తన తదుపరి మ్యాచ్లు ఢిల్లీ, ముంబై జట్లతో ఆడాల్సి ఉంది. ఆ 2 మ్యాచ్లు గెలిస్తే లక్నో జట్టు ఖాతాలో 16 పాయింట్లు సమకూరుతాయి. ఒకవేళ లక్నో ఒక్క మ్యాచ్ మాత్రమే గెలిస్తే ప్లే ఆఫ్స్కు వెళ్లేందుకు అవకాశం ఉండదు. ఇక గుజరాత్ టైటన్స్ ప్లే ఆఫ్స్కు వెళ్లే దారులు మొత్తం మూసుకుపోయాయి. ఆ జట్టు వచ్చే 2 మ్యాచ్లలో వరుసగా గెలిచినప్పటికీ పెద్దగా ఉపయోగం ఉండదు. బెంగళూరు తన చివరి 5 మ్యాచ్లను గెలవడం ద్వారా ఐపీఎల్ పోర్ రసవత్తరంగా మారింది. ఢిల్లీ, గుజరాత్, చెన్నై, హైదరాబాద్ జట్ల తలరాతలనే ఆ జట్టు మార్చేసింది. చూడాలి ఇంకా ప్లే ఆఫ్స్ ముందు ఎన్ని అద్భుతాలు జరుగుతాయో.